Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 6వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే ఉంటాయినా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే 9391253930 ఈ నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 100 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 100 రూపీస్ సూపర్ టాప్ అనంతపురం. ఇక యావరేజ్ మార్కెట్ చూసుకుంటే క్వాలిటీ కాయలు 70 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే క్వాలిటీ కాయ అయితే పలికింది. ఇక సెకండ్ క్వాలిటీలు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 10, 20, 30, 40, 50, 60 ఈ రేట్లు అయితే పడుతున్నాయి. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 20 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే అనంతపురం పలికింది. సూపర్ టాప్ 100 రూపాయలు. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా పెద్ద మార్పు ఏం లేదు. ఇక్కడ 120, 130 రూపాయలు అయితే టాప్ రేట్లు పడ్డాయి ఒక్కొక్క ఐటమ్ మాత్రమే. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 20 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే కలికిరిలో 15 కేజీల బాక్స్ పలకడం జరిగింది. ఇది ఈరోజు అనంతపురం కలికిరి సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.